Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
చందుగాడుగా famous అయిన Youtuber Chandu సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ తర్వాత మోసం చేశాడని చందు సాయి మీద కేసు నమోదు చేసిన నార్సింగ్ పోలీసులు చందు సాయిని రిమాండ్కు తరలించారు. చందు సాయి చందుగాడుగా పేరున్న ఇతని పేరు చంద్రశేఖర్. యూట్యూబర్ చందుగాడు పేరుతో ఫేమస్ అయిన చంద్రశేఖర్ సాయి కిరణ్ తనను ప్రేమించాడని, పెళ్లి చేసుకోమంటే మూడు కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడని కేసు పెట్టారు. బాధితురాలి ఫిర్యాదుతో అత్యాచారం, మోసం కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. పుట్టినరోజు వేడుకలకు యువతిని పిలిచి మత్తుమందిచ్చి లైంగికంగా దాడికి పాల్పడ్డట్టు చందు సాయిపై అభియోగాలున్నాయి. ఈ మేరకు చందుతో పాటు ఆయన తల్లిదండ్రులు మరో ఇద్దరిపై కేసులు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. చందు సాయి యూట్యూబ్లో చాలా ఫేమస్. మొదట ఒక ఛానల్లో తన కంటెంట్ చేసిన చందు సాయి ఆ తర్వాత దాని నుంచి బయటకు వచ్చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే విషయాలకు దగ్గరగా ఎన్నో సిరీస్లు చేశారు. తన బోల్డ్ డైలాగ్స్తో ఎంతో మంది యూత్లో మంచి ఫాలోయింగ్ పెంచుకున్నాడు. ఆయన చేసిన చాలా వెబ్ సిరీస్లు ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటాయి. యూట్యూబ్తో పాటు ఇన్స్టాలో కూడా ఆయన రీల్స్, డైలాగ్స్ ఎప్పుడూ ట్రెండింగ్లోనే కనిపిస్తాయి.